3T TV news కి స్వాగతం. ఇథనాల్ కంపెనీని రద్దు చేయాలి. ఆయా గ్రామాల ప్రజలు మనుగడకే ప్రమాదమైన జూరాల ఆర్గానిక్ ఫార్మర్స్ అగ్రో ఇండస్ట్రీస్ చిత్తనూర్ కథనాల కంపెనీని రద్దు చేయాలని సోమవారం చిన్న చింతకుంట తహసీల్దార్ సి కృష్ణయ్యకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ రాఘవ మాట్లాడుతూ చిన్న చింతకుంట మండలం పరిధిలోని గల గ్రామాలు ఫర్దీపూర్, నేలకుండి, సీతారాంపేట, దమగ్నాపురం, చిన్న వడ్డేమాన్, పెద్ద వడ్డేమాన్, ముచ్చింతల, లాల్ కోట ఆయా గ్రామాల వారు ప్రత్యక్షంగా ప్రస్తుతం కంపెనీ నుండి దుర్వాసన నుండి భరించలేక తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. ఆయా గ్రామాల ప్రజలకు పెద్దవారికి తలనొప్పిగా, వాంతులుగా, చిన్నపిల్లలైతే అనారోగ్యానికి గురవుతూ ఉన్నారని అన్నారు. ఎప్పటికైనా మరి ఈ కంపెనీ పూర్తి స్థాయిలో పనులు ప్రారంభమైతే ఈ గ్రామాలతో పాటుగా దుర్వాసన రూపంలో విడుదలయ్యే పదార్థాలకు మన్నెవాగు నీటిలో కలిస్తే త్రాగునీరు కూడా కలుషితమై తీవ్రమైన అనారోగ్య పాలవుతున్నారని అన్నారు. తహసీల్దార్ మాట్లాడుతూ మీరిచ్చిన వినతి పత్రాన్ని ఉన్నతాధికారులకు తక్షణమే పంపిస్తానని ఆయా గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కె ఆంజనేయులు, కాదర్ రాజు, కాంతయ్య, కృష్ణయ్య, వెంకన్న, డి వేణుగోపాల్, ఎర్రన్న, పాండు, శేఖర్లతో పాటుగా ఆయా గ్రామ ప్రజలు కూడా పాల్గొన్నారు.
కాపాడాలి చిత్తనూరు విత్తనాల కంపెనీ.
పెద్ద మనిషి లాగా. కాబట్టి దాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే మా ప్రాంతాలు గ్రామ సభలో పెట్టండి.
రాదా చెప్పనా?
మీరు ఎంత కరెక్ట్ మీరు చెప్పండి, ఎంత కరెక్ట్ కదా మేము చెప్తాం.
హలో, చెప్పనా?
ఇథనాల్ నుంచి జనాలకు ఉపయోగం అంటే మేము కూడా ఆలోచన చేస్తాం.
ఫోటో పెడితే కదా,
దాన్ని పెట్రోల్ కలపడానికి
పెట్టేసి ఫోటోస్ పెట్టేసి నేను కూడా పెట్టేసి.
1 లీటర్ దాంట్లో 200 ml ఈ ఆయిల్ కలుపుతారు.
కాదు, వాడుతారు తాతయ్య.
దానివల్ల జీవ కాలుష్యం రాదనేది అంటున్నారు.
ఉన్నారు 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 ఉన్నారు.
కానీ శాస్త్రవేత్తలు చెప్తున్నది అది కాదు.
రాలే, ఈయన ఎమర్జెన్సీ
వాస్తవంగా శాస్త్రవేత్తలు చెప్తున్నది దాని నుంచి పెట్రోల్ మన బండ్లే పోసుకుంటే కూడా పొగ నుంచి ధూళి వస్తుంది, దాని నుంచి క్యాన్సర్ వస్తుంది.
ఇచ్చింది
ప్రపంచంలో ఏ దేశాలలో పెద్దగా టెక్నాలజీ పెరిగిన అమెరికా లాంటి దేశాల్లో కూడా లేవు. భారతదేశం అంటే అగ్గకు వచ్చింది ఇది. జనాలు ఎక్కువ ఉన్నారు, శ్రమ ఏదైనా చేస్తారు, సచ్చినా పర్వాలనే ఆలోచనతోటి పెడుతున్న ఫ్యాక్టరీలు తప్ప ప్రజలకు ఉపయోగపడే ఫ్యాక్టరీ కాదు. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేయాలి. దానికోసం ప్రభుత్వం ఇది సమర్థించుకోవాలి అని ఆలోచన చేస్తే గ్రామ సభలు పెట్టాలి, అన్ని గ్రామాల గ్రామ సభలు పెట్టాలి.
వస్తుంటే అటువంటి దుర్వ్యసనం, దుర్వాసన అనేది వస్తుంటుంది.
సార్.
కాబట్టి అటువంటిది రాకుండా కంపెనీ కంటిన్యూ చేయడమా లేకపోతే కంపెనీ అసలు రద్దు చేయడమా అనే దాని విషయంలో వాళ్ళు డిస్కషన్ చేస్తారు.
సార్ ఒకటే ఉన్నా కదా సార్. అదే
తర్వాత ఇప్పుడు అన్నీ అంటే ఇప్పుడు ఆ మండలంలో కూడా చేస్తలేరా?
సార్.
ఇది మేము కూడా పంపించేస్తాము కలెక్టర్ గారికి. అక్కడ ఆ మండలంకి సంబంధించిన వాళ్ళు ఆ ఎందుకంటే మీరు ఉమ్మడి వాళ్ళంతా జమ అయితేనే ఈ పని ఓ పని అవుతుంది, లేకపోతే కొద్దిగా ఇబ్బంది.
నరవ నరవ మరికెలు.
అంటే ఈ పనిని మనము స్టార్ట్ చేసింది ఇప్పుడు మీరు ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తుండాల. మీకు కాగితం ఇచ్చి ఇంకా మరసంగా ఉంటే కాదు, దీన్ని
అదే సార్ సార్ మా
ఇప్పుడు నాకు ఇచ్చిన కాగితం నేను చేసే పని నేను చేస్తాను. నేను చేసి ఏం చేయాలనో ఆ పని నేను ఈ కాగితాన్ని కలెక్టర్ గారికి ముట్టించే ఏర్పాటు చేయాలి. నేను ఆ పని చేస్తాను.
చిత్తనూరు ఇథనాల్ కంపెనీ ప్రారంభమే ఒక నెల రోజులవుతుంది. దానివల్ల వెదజల్లే విషవాయువు వల్ల ప్రభావిత గ్రామం పర్దీపూరు, నెల్లికొండి, సీతారాంపేట, దమక్నాపూరు, ముచ్చింతల, దమక్న, చిన్నవడ్డెమాను, పెద్దవడ్డెమాను ఈ గ్రామాలు ప్రత్యక్షంగా ఇప్పుడు ఆ దుర్వాసనకు ప్రజల ఆరోగ్యాలు తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నారు. దీన్ని వెంటనే మేము రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఈ కంపెనీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయరాదని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం జరిగినా కానీ ప్రభుత్వం, కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉండే కాంగ్రెస్ వాళ్ళు కానీ దీనికి వ్యతిరేకంగా ప్రత్యక్షంగా ముందుకు రాని పరిస్థితి ఉంది. ఇప్పుడైనా స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్ష పార్టీలన్నింటిని కూడా ఈ కంపెనీ రద్దుకు మీ తోడ్పాటు కావాలని.
పెద్దలకు, ఎంఆర్ఓ గారికి ఈరోజు పర్దీపూర్ తరపుకెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేనికంటే ఇన్ని రోజులు వేరే చిత్తనూరు, ఎగ్లాస్పూరు దాదాపు ఒక 6-7 గ్రామాలు తిరిగి ఊర్ల పూర్తి చెప్తే కూడా పట్టించుకొని ప్రజలము ఈరోజు ఎంఆర్ఓ వరకు వచ్చినామంటే ఒకసారి ఆలోచించవలసింది ఉంది. ఎందుకంటే కంపెనీ చాలా అయితేనే కానీ దాని విలువ పేద జనానికి తెలుస్తుంది. కంపెనీ చాలా అయిందంటేనే విపరీతమైన వాసన వచ్చి గ్యాస్ ఫామ్ అయ్యి దాదాపు ఎవరు భోజనం చేస్తే కూడా భోజనము కడుపు నిండా తినే పరిస్థితి లేదు అక్కడ. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంధనాల కంపెనీని రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే రోజుకు